ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి కంటంతో కోరుతా ఉన్నారు పద్దెనిమిది నెలల బాధనలో కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతో ప్రజలకు అండవైతే ఈ రేవంత్ రెడ్డి నియమాన్ని మళ్ళా పదేళ్ల దాకా కాంగ్రెస్ పార్టీ ఇతను కూడా గుర్త చేసింది ఎందుకంటే అబద్ధాలు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి మహేష్ కుమార్ గౌడ్ కూడా పోటీ పడుతుంది నేను కూడా ఎక్కువ తక్కువ అబద్దాలు ఆడితే ఏమన్నా మంత్రి కాకపోతున్నా మహేష్ కుమార్ గౌడ్ కూడా కేసీసీ అధ్యక్షుడు అబద్దాలు ఆడటంతో పోటీ పడతాం అరే ఒక విషయం ఇక్కడ కాంగ్రెస్ పద్దెనిమిది నెలల్లో ఉద్ధరించిన ఉత్తరించినామని చెప్తున్నా ఏం ఉద్ధరించింది కేసీఆర్ పెట్టి బంద్ పెట్టింది ఫీజు రిఎంబర్స్మెంట్ బంద్ పెట్టింది చీరలు బంద్ పెట్టింది కేసీఆర్ ఊరూరికి ట్రాక్టర్ కొనిస్తే డిజిల్ బయటికి పైసలు లేక ట్రాక్టర్ పెట్టింది ఊర్లను బుగ్గలేకపోతే కొత్తగా చేసింది ఏమన్నా మాటలు ఎక్కువ చేతులు తక్కువ రైతు బంధు చేసేమని ఇండియాలో సంకల్ తిప్పుడు రెండు సార్లు ఎక్కువ కదా పోయిన వానకాలం రైతు బంద్ ఎక్కువ పోయిన యాసంగి రైతు బందాం ముందు రైతు బంధు ఎగ్గొట్టినము తప్పైంది ఇక ఈ దాకా ఇచ్చినామని ముందు ముఖ్యాలి పదిహేను వేలు ఇచ్చిన మూడు వేలు కోత పెట్టిన పన్నెండు వేలు ఇచ్చిన తప్పైంది ముందు చెప్పలేదు ఇంకేదో సిగ్గు లేకుండా ఏ పొగ పెట్టుకొని సంబరాలు చేస్తు నాకైతే అర్థమైంది అసలు మీకు ఉందా దాను రైతు బంధు సృష్టికర్త కేసీఆర్ రైతు బంధు అనే దాన్ని ఈ దేశంలో పుట్టించినోడు ఈ దేశానికి ఆదర్శంగా నిలిపిన నాయకుడు కేసీఆర్ పదకొండు సార్ల దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు ఐదు ఎనభై వేల కోట్లు వేసాడు కేసీఆర్ మీ లెక్క మేము సంబరాలు చేరే మీ లెక్క మేము పెద్ద దాని చేసేయాలి ఎక్కడ మీరు ఏక ఇయక రెండు సార్లు ఎక్కువ ఇచ్చింది కనుక జనం మర్చిపోవాలని జనం ఏమైనా యాత్ర లేకుండా చేద్దాం జనం ఇలా మీరు బాగున్నారు పోయిన వానకాలకి ఆసంగి ఎకరానికి పన్నెండు వేల చొప్పున ప్రతి రైతుకు డెబ్బై లక్షల మంది రైతులు కాంగ్రెస్ పార్టీ బాధపడ్డది అది ముందు చెప్పులు లేదు ఇవాళ పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతున్నారు పద్దెనిమిది నెలల్లో చాలా ఉత్తరించట ఏం ఉద్ధరించింది ఆయన పోరామా ఊరు పోరా మహేష్ కుమార్ గారు బహిరంగ చర్చకు సిద్ధం అంట ఆయనతో నేను కాదు మా క్రాంతి కాదు సంబంధం వస్తాను నాకేం అబ్బాయి ఎక్కడ కూర్చున్నాము ఎన్టీవీలో కూర్చుందామా టీవీ ఫైవ్లో కూర్చుందామా టీవీ నైన్లో కూర్చుందామా నీ గాంధీ బాబు టమాటో చెప్పి వస్తా మాట్లాడదాం బట్టి పద్దెనిమిది నేళ్ళు నువ్వేం చేసినావు కేసీఆర్